తాజాగా perni nani కొడుకు perni kittu అరాచకాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ప్రస్తుతం బందర్ నుంచి perni nani స్థానంలో తన కొడుకు అయితే పోటీ చేస్తున్నాడు. వాస్తవానికి ఇప్పటికే perni kittu మీద అనేక ఆరోపణలు ఉన్నాయి. తన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని, తన తండ్రి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానివ్వండి, మంత్రిగా ఉన్నప్పుడు కానివ్వండి, ఆ ప్రాంతంలో అనేక అరాచకాలకు పాల్పడినట్టుగాను, గంజాయి బ్యాచ్తో కలిసి అనేక లావాదేవీలు చేసినట్టుగాను, చివరికి ఏ విషయంలోనైనా పోలీసులకు పట్టుబడితే తన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని వారందరినీ కూడా బయటపడేసినట్టుగా అనేక ఆరోపణలు ఉన్నాయి. తాజాగా పేర్ని కిట్టుకు చెందినటువంటి ఒక గంజాయి బ్యాచ్ నిన్న ఒక మహిళ పట్ల అత్యంత జుగుత్సకరంగా వ్యవహరించాయి. ఆ మహిళ పట్ల అత్యంత దారుణంగా అమానుషంగా వ్యవహరించి చివరికి ఆ మహిళ మెడలో మాంగళ్యం కూడా తెంపే ప్రయత్నం చేశారు ఈ గంజాయి బ్యాచ్. బహుశా నిన్న ప్రచారంలో కూడా ఏమైనా గంజాయి కొట్టి లేకపోతే మందు కొట్టి ఏమన్నా పాల్గొన్నారేమో తెలియదు, కానీ అంత దారుణంగా వ్యవహరించారు. జగన్మోహన్ రెడ్డి ఏమో మొన్న పేర్ని కిట్టుని పక్కన పెట్టుకుని ఆ యువకుడు ఉత్సాహవంతుడు మంచి చేస్తాడు ఎన్నుకోండి అని చెప్తాడు. ఈ perni kittu ఏమో వాళ్ళ నాన్న అడ్డం పెట్టుకుని ఆ గంజాయి బ్యాచ్ని అడ్డం పెట్టుకుని ఆ ప్రాంతంలో అరాచకాలు చేస్తాడు. గెలవకముందే ప్రజల మీద ఈ స్థాయిలో దాడి చేస్తే, గెలవకముందే ప్రజలను ఈ స్థాయిలో భయభ్రాంతులకు గురి చేస్తే రేపు ఎమ్మెల్యే అయితే ప్రజలను బ్రతకనిస్తాడా? ఇప్పుడు అందరూ అదే మాట మాట్లాడుకుంటున్నాడు. ఇక అసలు విషయానికి వస్తే నిన్న perni kittu తరపున ప్రచారం చేస్తున్నటువంటి తన అనుచరులు కొంతమంది ఒక కాలనీలో ప్రచారం చేస్తున్నారు. ఆ కాలనీలో ప్రచారం చేసే సందర్భంలో పెద్ద ఎత్తున బాణాసంచా కాలిస్తే ఆ బాణాసంచా ఒకరి ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఆ నిప్పురవ్వలు మాత్రం ఇంట్లోకి వెళ్ళడంతో ఆ కుటుంబం ఒకసారిగా భయభ్రాంతులకు గురైంది. గురైన తర్వాత వచ్చి అడిగారు, మీరు బాణాసంచా మా ఇంటి ముందు ఎందుకు కాలుస్తున్నారు, కాల్చినా మా ఇంట్లోకి ఎందుకు వస్తున్నాయని చెప్పి నిలదీశారు. ఎవరైతే మాత్రం వాళ్ళ ఇంట్లో బాణాసంచా వస్తే ఊరుకుంటారు? చిన్నపిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, ఎవరికైనా భయం ఉంటుంది. కానీ ఎప్పుడైతే మా ఇంట్లో ఎందుకు కాలుస్తున్నారు అని అడిగారు, వాస్తవానికి అడిగిన కుటుంబం జనసేనకు చెందినటువంటి ఫ్యామిలీ. అందులో ఉన్నటువంటి వ్యక్తి గతంలో జనసేన తరపున కార్పొరేటర్గా పోటీ చేశాడు, ఓడిపోయిన తర్వాత ఏదో చిన్న ఉద్యోగం చేసుకుంటున్నాడు అనుకోండి. అయితే వాళ్ళు జనసేన అని తెలిసి మమ్మల్నే నిలదీస్తారని చెప్పి ఆ ఇల్లు మొత్తం కూడా ధ్వంసం చేశారు. పూల కుండీలు పగలగొట్టారు, లోనకెళ్ళి కంటికి కనపడిన చేతికి అందినవన్నీ కూడా కింద పడేశారు. అడ్డుకునే ప్రయత్నం చేసిన కుటుంబ సభ్యుల మీద దాడి చేశారు. అడ్డుకునే ప్రయత్నం చేసిన పిల్లలు ఎవరైతే వచ్చారో వాళ్ళని బెదిరించారు. విషయం తెలుసుకుని ఆ యజమాని వచ్చేటప్పటికి అతని మీద కూడా దాడి చేశారు. ఇలా దాడి జరుగుతుందని చెప్పి పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తే ఒక్క పోలీసు కూడా స్పందించలేదు, ఎవరూ కూడా అడ్డుకునే ప్రయత్నం చేయలేదు. దీంతో ఇరుగు పొరుగు వాళ్ళు వచ్చారు. తర్వాత లబోదిబోమంటూ పరిగెత్తుకుంటూ పోలీస్ స్టేషన్కి వెళ్తే ఈ గంజాయి బ్యాచ్ అక్కడ కూడా వదిలిపెట్టలేదు. స్వయంగా పోలీస్ స్టేషన్లో పోలీసుల ముందే మళ్ళీ వాళ్ళ మీద దాడికి తెగబడ్డారు. ఇలా పోలీస్ స్టేషన్లోనే ఈ పేర్ని కిట్టుకి చెందినటువంటి ఈ రౌడీ బ్యాచ్ దాడులు చేయటం ఈ వారంలో ఇది రెండోసారి. ఈ వారం రెండు వారాల్లో ఇది రెండవసారి. అంటే పోలీసులన్నా కూడా లెక్కలేదు. పోలీసులు ముందే దాడులు చేసినా పట్టించుకునే వాళ్ళే లేరు. గెలవక ముందు ఎన్నికలు కూడా అమల్లో ఉన్న సమయంలోనే ఇంత అరాచకం చేస్తే రేపు పొరపాటున perni nani కొడుకు ఎమ్మెల్యే అయితే అక్కడ ప్రజలు బ్రతికి బట్టగట్టే అవకాశం ఉంటుందా? ఎవరైనా ఏలెత్తి చూపితే బ్రతకనిస్తారా? ఇప్పుడు ఇదే చర్చగా నడుస్తుంది. సో దీనికి సంబంధించిన వార్త కూడా ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. ఆ బాధిత ఫ్యామిలీ పోలీస్ స్టేషన్ ముందు ఆ ధర్నా చేస్తున్న ఫోటోని అయితే మనం చూడొచ్చు. సో అసలు వార్త కూడా ఒకసారి చూద్దాం. సో ఇక్కడ చూడండి, పేర్ని కిట్టి గ్యాంగ్ దుశ్శాసన పర్వం. ఒక మహిళ మెడలో మంగళసూత్రం తెంపడం అంట, ఆ మహిళ మెడలో మహిళ చీర లాగటం అన్నా రెండూ ఒక్కటే. అంటే ఎంత అరాచకం కాకపోతే ఆ మహిళ మీద పిడిగుద్దులు గుద్ది ఆ మహిళ మెడలో మంగళసూత్రం లాగే ప్రయత్నం చేశారు అంటే ఇంతకంటే బరి తెగింపు ఎక్కడ ఉండదు. నాకు తెలిసి ఆ సమయంలో వాళ్ళు గంజాయి కొట్టో మందు కొట్టో ఉంటారు. ఆ మత్తులో వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా వాళ్ళకి తెలియని పరిస్థితి. ఇక్కడ వైసీపీ శాసనసభ వైకాపా అభ్యర్థి perni kittu ఆ ప్రోత్సాహంతో ఆయన అనుచరులు దుశ్శాసన ఘట్టాన్ని మరిపించేలా అరాచకానికి పాల్పడ్డారు. ఓ మహిళ మెడలో తాళి తెంచేందుకు ప్రయత్నించారు, రాసేందుకు వీలు లేని అసభ్యకరంగా ప్రవర్తించారు. ఆ మహిళపై పిడిగుద్దులు కురిపించి పిల్లలను భయభ్రాంతులకు గురి చేశారు. అదేమని ప్రశ్నించిన భర్తపై దౌర్జన్యం చేశారు. సాయం చేయండి అంటూ పోలీసులకు ఫోన్ చేస్తే ఎవరూ స్పందించలేదు. పరుగున పోలీస్ స్టేషన్కి వెళితే గంజాయి బ్యాచ్ పోలీసుల సాక్షిగా ఎరా మా మీదే ఫిర్యాదు చేస్తావా, ఫిర్యాదు చేసేంత మగాడివా, నీకు రాజకీయం ఎందుకురా అంటూ తిడుతూ దాడికి పాల్పడ్డారు. దీంతో విషయం తెలుసుకున్న ఆ ప్రతిపక్షాలు ఎవరైతే ఉన్నారో ఆ కొల్లు రవీంద్ర కానీ, ఎంపీ బాలశౌరి కానీ, ఆ వీళ్ళంతా కూడా తక్షణమే అక్కడికి వెళ్ళి వారికి అండగా నిలబడటం జరిగింది. సో ఎందుకు బాణాసంచా కాల్చావు అని అడగటమే అక్కడ ఆ ఫ్యామిలీ చేసిన తప్పు. ఆ ఇంట్లో మహిళ ఎందుకు బాణాసంచా కాల్చారు, ఎందుకు మా ఇంట్లోకి ఆ బాణాసంచా వచ్చింది అని అడగటమే పాపంగా మారింది. దాంతో జనసేన కార్యకర్త మహేష్, ఎవరైతే మహేష్ ఉన్నాడో అతను స్వతహాగా స్వర్ణకారుడు, గతంలో జనసేన నుంచి పోటీ చేశాడు కార్పొరేటర్గా, ఓడిపోయాడు. తర్వాత ఏదో చిన్న ఉద్యోగం చేసుకుంటూ బ్రతుకుతున్నాడు. అయితే ఈ వ్యక్తి జనసేన అన్న సంగతి ఈ గంజాయి బ్యాచ్కు తెలుసు, వీళ్ళ కుటుంబం జనసేన అన్న సంగతి గంజాయి బ్యాచ్కు తెలుసు. అందుకనే కావాలనే బాణాసంచాను వాళ్ళ ఇంట్లోకి వదిలి ఉంటారు బహుశా. అదేమని ప్రశ్నించితే ఆ వంకతో వాళ్ళ మీద దాడికి తెగబడ్డారు. మహేష్ నివాసానికి చేరుకోగానే పెద్ద ఎత్తున బాణాసంచా కాల్చారు. నిప్పు రవ్వలు ఇంట్లోకి దూసుకు వెళ్ళాయి. దీంతో అక్కడ ఉన్న మహిళలు బాణాసంచా కాలుస్తున్నారని ప్రశ్నించారు. దీంతో రెచ్చిపోయి ఇష్టం వచ్చినట్టుగా దాడి చేశారు. కారు అద్దాలు పగలగొట్టారు, పూలకుండీలు ధ్వంసం చేశారు. మహేష్ భార్య ఎవరైతే హేమలత ఉందో ఆవిడ మీద పిడిగుద్దులు గుద్దారు. చివరికి అప్పటికీ వాళ్ళ కక్ష చాలక ఆ మెడలోని మంగళసూత్రాన్ని కూడా తెంపే ప్రయత్నం చేశారు. విషయం తెలుసుకుని వచ్చినటువంటి మహేష్ ఎవరైతే ఉన్నారో, ఇదిగో ఈ వ్యక్తి బాధిత మహేష్. మహేష్ వచ్చాడో మహేష్ మీద కూడా దాడి చేశారు. సర్లే అని చెప్పి గబగబా పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీస్ స్టేషన్లో పోలీసు కళ్ళెదురుగుండా దాడి చేశారు. అంటే చివరికి వాళ్ళు ఇచ్చే కేసును కూడా తీసుకోని పరిస్థితి. దాంతో ఎవరైతే టీడీపీ నేతలు, జనసేన నేతలు వచ్చి వెంటనే ఎస్పీ కార్యాలయానికి అయితే వెళ్ళడం జరిగింది. ఎస్పీ కార్యాలయంలో సమయానికి అక్కడ లేకపోయినప్పటికీ ఫోన్లో మాట్లాడి కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేసి ఇక్కడ బైఠాయించారు. చూడొచ్చు మనం ఇక్కడ.
ఎస్పీ ఛాంబర్లో నిరసన తెలుపుతున్న టీడీపీ జనసేన ఆ నాయకులు వెంటనే బైఠాయిస్తే ఎస్పీ ఫోన్లో హామీ ఇచ్చారు, మేము కేసు నమోదు చేస్తాం, బాధితులపై చర్యలు తీసుకుంటామని చెప్పి హామీ ఇచ్చిన తర్వాత టీడీపీ నేతలు అయితే రావడం జరిగింది. దీని మీద ఎన్నికల సంఘానికి కూడా ఆ ఫిర్యాదు చేస్తామని చెప్పి నేతలు చెప్పారు. ఎవరైతే perni kittu ఉన్నాడో అతని అండ చూసుకుని అతని ప్రోత్సాహంతోనే ఆ వ్యక్తి ఇప్పుడు అభ్యర్థి, ఇప్పుడు నాన్న కూడా కాదు, ఆ వ్యక్తే ఇప్పుడు అభ్యర్థి. అలాంటి వ్యక్తే ఇలాంటి బ్యాచ్ను ప్రోత్సహించడం అంటే ఖచ్చితంగా ఎన్నికల నిబంధనలను ఉల్లంఘించడమే. కాబట్టి perni kittu మీద అనర్హత వేటు వేయాలని చెప్పి ప్రతిపక్షాలన్నీ కూడా ఈరోజు ఫిర్యాదు చేయడానికి అయితే వెళ్ళాయి. బందరు ప్రజలు ఆలోచించాలి. ఈరోజు యువకుడు ఉత్సాహవంతుడు అని మీరు ఓటు వేస్తే రేపొద్దున అరాచకాలను కొని తెచ్చుకున్నట్టే. ఈరోజు మహేష్ ఇంట్లో జరిగినటువంటి ఘటన రేపు మీ ఇళ్లలో జరుగుద్ది. ఈరోజు న్యాయం చేయని పోలీసులు రేపు మీకు అసలే న్యాయం చేయరు. అధికారంలో లేనప్పుడే ఇంతగా తెగబడితే ఇక అధికారం వస్తే మనం ఊహించడమే కష్టం. కాబట్టి perni kittu అరాచకాలకు ఆ చరమగీతం పాడాలంటే ఖచ్చితంగా అక్కడ perni nani కొడుకుని ఓడించాలి. పొరపాటున గెలిచిన ఈ గంజాయి బ్యాచ్ ఆ ప్రాంతం మొత్తాన్ని కూడా విధ్వంసం చేస్తుంది అంటంలో ఎటువంటి సందేహం లేదు.